ఖమ్మం జిల్లాలో రైతుల ఆ_త్మ_హ_త్య_లు పెరుగుతున్నాయి. భూమినే నమ్ముకున్న అన్నదాతలు అర్ధాంతరంగా తనువు చాలిస్తున్నారు. ఇటీవల పురుగుల మందు తాగి ముగ్గురు అన్నదాతలు ఆత్మహత్యాయత్నం చేసుకోవడం కలకలం రేపుతోంది. వీరిలో ఒక రైతు మృతి చెందగా మిగిలిన ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అసలు రైతులు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు? భూమినే నమ్ముకున్న అన్నదాత ఎందుకు అర్ధాంతరంగా తనువు చాలించాలని అనుకుంటున్నాడు? ఖమ్మం జిల్లా రైతుల కష్టాలపైన brk news ప్రత్యేక కథనం. ఇదిగో మీరిప్పుడు చూస్తున్న ఈ స్థలమే ఆత్మహత్య చేసుకున్న బోజర్ల ప్రభాకర్రావు వ్యవసాయ భూమి. ఇక ఇది ఖమ్మం జిల్లా చింతకానిపల్లి మండలం ప్రొద్దుటూరు గ్రామంలో ఉంది. రాజకీయ జోక్యం ఎక్కువై దానితో పోరాడలేని రైతు ఏమవుతున్నాడో ఈ సంఘటన సాక్ష్యంగా నిలుస్తోంది. సమాజ మేలు కోసం ఉపయోగపడాల్సిన రాజకీయాలు ఇప్పుడు ప్రొద్దుటూరు గ్రామంలో నిండు ప్రాణాన్ని పొట్టన పెట్టుకున్నాయి. ఆత్మహత్య చేసుకునే ముందు బోజర్ల ప్రభాకర్ రావు వీడియోలో స్పష్టంగా ఏం మాట్లాడారో ఆయన మాటల్లోనే విందాం.
అయ్యా, ప్రొద్దుటూరు చింతకాని మండలం నాదయ్యా. అలాంటి సర్వే నెంబర్లో ఉన్న పొలాన్ని 276, 277 బోజెట్ల వీరభద్రయ్య, బోజెట్ల ప్రభాకరు అలాంటి మా పొలాన్ని పొక్కులేళ్ళతో 2 200లు, 2 జేసీబీలు, మరి అలాగే 2 ట్రాక్టర్ డోజర్లతోటి సర్వనాశనం చేసి నా పొలాన్ని నాశనం చేశారయ్యా. అలాంటి వ్యక్తులు కూరపాటి కిషోరు, అలాగే మన పెంటాల రామారావు, అలాగే వ్యక్తులు కొంతమంది మొగిలి శ్రీను, మొగిలి ముత్తయ్య, ఇలాంటి వ్యక్తులు అందరు కలిసి వాళ్ళకి సపోర్ట్ చేసి నా పొలాన్ని సర్వనాశనం చేశారా. దయచేసి నా వంతు దయవంచి రైతు వారీగా ఈ వీడియోని మన ముఖ్యమంత్రి గారికి, మన భట్టి విక్రమార్క గారికి పంపించి నా రైతు కాపాడాల్సిందిగా కోరుతున్నామయ్యా. అలాంటి నాకు ఈ మందే శరణం అయ్యా. రెండో ఆలోచన కూడా ఏమీ లేదయ్యా. నా పొలాన్ని సర్వనాశనం చేసి వదిలేశారయ్యా. మన ఎంఆర్ఓ గారికి చెప్పానయ్యా, ఎంఆర్ఓ గారు చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. మరి ఎస్ఐ గారికి చెప్పాయా, ఎస్ఐ గారికి చెప్పినా కూడా ఏం ప్రయోజనం లేకుండా పోయిందయ్యా. ఇవాళ మరి అటు తిరిగి ఇటు తిరిగి కలెక్టరేట్కి వచ్చానయ్యా. కలెక్టర్ గారికి వెళ్దాం అనేసరికి టైం అయిపోయింది అన్నారయ్యా. నాకు ఏరే చరణం ఏం లేదయ్యా. ఈ మందు బుడ్డి తప్ప రెండో ఆలోచన కూడా నాకు ఏం లేదయ్యా. సర్వనాశనం కావడం తప్ప నా కుటుంబం ఏం లేదయ్యా. నా 3 ఎకరాలు 7 ఎకరాలు 10 కుంటల్లో 3 ఎకరాల పొలాన్ని సర్వనాశనం చేసి.
ఆత్మహత్య చేసుకునే ముందు ప్రభాకర్ రావు మాట్లాడిన వీడియో వింటే మనకు రెండు విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. వాటిలో ఒకటి, ఆయన పురుగుల మందు సీసా పట్టుకొని మాట్లాడుతూ ఉండగా వీడియో తీసిన వ్యక్తి ఎవరు? ఆత్మహత్య చేసుకున్న సమయంలో ఆయన్ని ఎందుకు నిలువరించలేకపోయాడు? ఇప్పుడు ఈ ప్రశ్నలు ప్రతి ఒక్కరి మదిని తొలుస్తున్నాయి. వాటిని పోలీసు దర్యాప్తు తర్వాత సమాధానం లభించవచ్చు. ఇక రెండో ప్రధానమైన విషయం ఏమిటంటే, ముఖ్యమైన రాజకీయ నాయకుడికి అనుచరుడిగా కొనసాగితే ఏ ప్రభుత్వ శాఖ అధికారి కూడా బాధితుల రోదన వినరు అనేది స్పష్టమవుతోంది. ఆత్మహత్య చేసుకున్న రైతు తనకు జరుగుతున్న అన్యాయం గురించి అటు పోలీసులకు ఇటు రెవెన్యూ అధికారులకు గోడు వెళ్లబోసుకున్నప్పటికీ కూడా ఫలితం కనిపించకపోవడంతో చావే పరిష్కారంగా వెతుక్కున్నాడు. భూమి సమస్య పోలీసుల పరిధిలోకి రాదు అనేది అందరికీ తెలిసిందే. కానీ పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు పాటించకపోతే పెత్తందార్తకు వత్తాసు పలికితే నిండు ప్రాణాలు బలి కావాల్సి వస్తుంది. ఇక్కడ అసలు సమస్య ఏమిటంటే, ప్రొద్దుటూరు గ్రామానికి చెందిన రైతు బోజట్ల ప్రభాకర్ రావుకు ఆ గ్రామ శివారు సర్వే నంబర్ 276, 277లలో 7 ఎకరాల 10 గుంటల భూమి ఉంది. ఆ భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు ప్రభాకర్ రావు. తన భూమిలోకి వెళ్లడానికి ఆయన సొంత ఖర్చులతో దారి కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఇతని పొలం గ్రామంలోని చెరువును ఆనుకుని ఉంటుంది. ఆ చెరువును గత బీఆర్ఎస్ ప్రభుత్వం మత్స్యకార సంఘానికి కేటాయించింది. అంటే చెరువులో చేపలు పట్టుకునే హక్కులు మత్స్యకార సంఘానికి ఉంటాయి. అయితే భూములతో ఆ సంఘానికి ఎలాంటి సంబంధం ఉండదు. కానీ మత్స్యకార సంఘానికి చెందిన సభ్యుడు దౌర్జన్యంగా రైతు ప్రభాకర్ రావు వ్యవసాయ భూమికి వెళ్లే దారిని జేసీబీలతో తవ్వేశారు. గ్రామంలో నాయకులుగా చలామణి అవుతున్న కూరపాటి కిషోర్, అలాగే పెండ్యాల రామారావు, గుర్రం నాగమల్లేశ్వరరావు తదితరులు కూడా ఈ దారుణానికి ఒడిగట్టారు. అయితే ఈ విషయాన్ని బాధితుడు స్థానిక పోలీసులకు, రెవెన్యూ అధికారులకు విన్నవించుకున్నప్పటికీ కూడా ఆయన గోడు ఏ అధికారి కూడా వినలేదు, కనీసం పట్టించుకోలేదు. కారణం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇక రాజకీయ పెత్తనమే సామాన్యుల ప్రాణం కంటే ఎక్కువైంది వారికి.
ఈ పాస్బుక్ని పొలాన్ని మొత్తం
25వ తారీఖు ఇచ్చారట కంప్లైంట్. 29వ తారీఖు పంపించిందంటాడు ఎంఆర్ఓ గారు. సార్ వీడియో కూడా ఉంది.
ఇటు పోలీసులకు అటు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారం ఉన్నవారి వైపు తప్ప న్యాయం వైపు కన్నెత్తి చూడని అధికారుల తీరుతో విసుగెత్తి చివరకు ప్రభాకర్రావు పురుగుల మందు సేవించి చనిపోయాడు. ఇక ప్రభాకర్రావు ఆత్మహత్య గురించి మీడియా ద్వారా తెలుసుకున్న తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పూర్తిస్థాయి విచారణ చేయాలని ఆదేశించారు. స్వయంగా రాష్ట్ర సీఎం అలాగే జిల్లాకి చెందిన రాష్ట్ర మంత్రి ఆదేశించినప్పటికీ అధికారుల తీరులో మాత్రం మార్పు రాలేదు. బాధితులు ఫిర్యాదు చేసిన పేర్లను తప్పించి ఇతరుల పేరుతో కేసు నమోదు చేశారు. ఇదే విషయాన్ని మృతుని బంధువులు కూడా ప్రశ్నిస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి రైతు బోజడ్ల ప్రభాకర్ రావు ఆత్మహత్య కొత్త కోణం కూడా ఈ యొక్క ఆత్మహత్యలో మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ యొక్క రైతుకు సంబంధించినటువంటి 7 ఎకరాల 10 గుంటల భూమి, ఈ భూమితో పాటు కొంత చెరువు శిఖానికి సంబంధించింది కూడా తను సాగు చేసుకుంటున్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క మత్స్యకార సంఘం సొసైటీ కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, వారి యొక్క ప్రోద్బలంతో రైతుకున్నటువంటి ఆ యొక్క భూమిని కూడా, అంటే తన సొంత భూమి, పట్టాదారు భూమి ఉన్నటువంటి భూమిని కూడా ధ్వంసం చేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఇక్కడ ప్రభాకర్ రావు గారి యొక్క స్వగ్రామం అయినటువంటి ప్రొద్దుటూరులో ఉన్నాం. వారి ఇంటి వద్ద అసలు ఏం జరిగింది అనే విషయాలు వారి నాన్నగారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు?
అయ్యా, గత 40 సంవత్సరాలు బట్టి నేను వ్యవసాయం చేసుకుంటున్నా. నా కుటుంబానికి అదే ఆధారు. నేను 1986లో కొనుక్కున్నా నా భూమి మునకపట్ట. నాకు రైతుకు చెందాల్సినవి అన్నీ చెందుతున్నాయి. కాంగ్రెస్ హయాంలో ఇచ్చిన పట్టా పాస్బుక్ ఉంది, కేసీఆర్ పాస్బుక్ ఉంది. అన్ని రకాలుగా నాకు కేసీఆర్ డబ్బులు పడుతున్నాయి. గవర్నమెంట్కి రైతుకి ఏ విధంగా చెందాల్సిన ఏ విధమైన అన్ని రకాలైన నాకు చెందుతున్నాయి. ఈ చేపల సొసైటీ ప్రొద్దుటూరు గ్రామంలో ఒక 70 మంది సభ్యులు కలిసి మనిషికి 10,000 వేసుకొని నన్ను నాశనం చేయాలని నా మీద కసిపెట్టి నా పొలం మీదకి వచ్చి, నీకు ఇక్కడ పొలం లేదు, నువ్వు ఇక్కడ నీకు అసలు భూమి లేదు, నీ దిక్కుండ కాడ చెప్పుకో, నీకెవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అని కింద 3 ఎకరాలు చెరువులో ఒక 3 ఎకరాలు కలుపుకుంటాం, పైపున ఏమన్నా 3 ఎకరాలు ఉంటే మేము పైన ఉన్నాం, అది మేమే దున్నుకుంటాం, నీకు దిక్కుండ కాడ చెప్పుకోపో అని నా కొడుకుని నన్ను తీసుకొచ్చి ఏరే నానా రకాలుగా హింస పెట్టి తీసుకొచ్చి బయట పెట్టారు. 70 మంది కలిసి నన్ను బయటికి నెట్టేశారు. నేను పొక్కిలేని ఆఫ్ చేసేదాన్ని ఉంటే మాట్లాడుకున్నాయి.
మాట్లాడుకున్నాయి, మీరేం ఇబ్బంది పడొద్దు, మీ ల్యాండ్లోకి వస్తే నేను నీకు ఇత్తా, నాకొస్తే నేను పెట్టుకుంటా, నాకు సర్వే చేసి నా భూమి నాకు అప్పచెప్పి మిగిలిన భూమి తీసుకోండి, నాకేం ఇబ్బంది లేదు అని అన్నా కానీ ఆగకుండా నన్ను అసలు వారం రోజులు 2 పొక్కిలేన్లు, 2 జేసీబీలు, 2 డోజర్లు, 6 కలిసి నా భూమిని సర్వనాశనం చేశారు. నా కుటుంబానికి కారకులయ్యారు. నా కుటుంబాన్ని, నా కొడుకు చచ్చిపోవటానికి కారకులయ్యారు. నాకు 70 సంవత్సరాలు.
అయితే ఇప్పుడు వారం రోజుల నుండి ఈ సంఘటన జరుగుతుంది కదా, జరుగుతున్నప్పుడు మీరు ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చారా? వాళ్ళు ఎలా స్పందించారు?
నేను ఎంఆర్ఓ పోలీస్ స్టేషన్కి పోయాను సార్. ఫస్ట్ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఏమన్నా పోలీస్ స్టేషన్కి పోయినా, పోలీస్ స్టేషన్లో పోతే భూవివాదాలు మేము పట్టించుకోమన్నారు. భూవివాదాలు మేము పట్టించుకోమంటే పిటిషన్ ఇచ్చి వచ్చిన. పిటిషన్ ఇచ్చి వస్తే ఎంఆర్ఓ దగ్గర పోయినా, ఎంఆర్ఓ దగ్గర పోతే ఎంఆర్ఓ పిటిషన్ ఇచ్చిన. ఎంఆర్ఓ పిటిషన్ ఇస్తే ఎంఆర్ఓ నా పరిధిలో లేదు, నేను చేయగలిగింది ఏమి లేదు, నేను నా దగ్గర ఏమి లేదు అని ఒక మాట అన్నాడు. అన్న తర్వాత పోలీసు వాడిని పిలిచిండు, పిలిచి పంపించిండు. వాళ్ళు జీపీఎస్కొని వచ్చారు, ఆగమన్నారు. అయినా ఆగలేదు. రాజకీయ ఒత్తిడి వలన నా కుటుంబాన్ని నన్ను సర్వనాశనం చేశారు. కూరపాటి కిషోర్ అనేవాడు ఎవడు నా తరఫున గింత మాట్లాడినా కానీ నన్ను వాళ్ళని టార్చర్ పెట్టి, నన్ను టార్చర్ పెట్టి, నానా రకాలుగా ఇబ్బంది పెట్టి నా కుటుంబాన్ని, నన్ను, నా పిల్లగాళ్ళని సర్వనాశనం చేసిండు. నేను ఎట్లా బతకాల? నాకు 70 సంవత్సరాలు, నా పిల్లగాళ్ళు చిన్నోళ్ళు, 14 సంవత్సరాలు, నాకు చేసే దిక్కు లేదు.
సరే, మొత్తం మీద చూస్తున్నప్పుడు ఈ యొక్క కూరపాటి ప్రభాకర్ రావు యొక్క హత్యలో అనేకమైనటువంటి రాజకీయటువంటి ప్రేరేపితాలు కూడా ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మరొక బంధువు ఉన్నారు, వాడిని అడిగి తెలుసుకుందాం. అంటే ఈ సంఘటనకు కారకాలు ఎవరున్నారు, ఏమేమన్నా చెప్పండి ఒకసారి.
నా మనవడు.
సో, నేను ప్రభాకర్ రావు గారి మేనల్లుడినండి. సో, ఇప్పుడు ఏంటంటే మాకేంటంటే ఇప్పటివరకు జరిగిన దాంట్లో మేము మొన్న నైట్ మిడ్ నైట్ 12 o'clock వరకు నేను రీచ్ అయ్యాననమాట. సో, ఇక్కడ ఏమైందంటే రీచ్ అయిన తర్వాత నుంచి అంటే ఒక పిటిషన్ తీసుకోవడానికి మాకు ఆల్మోస్ట్ తెల్లారుజామున 3 వరకు కూడా తీసుకోలేదు. దాని తర్వాత రేపు పొద్దున్న రండి అని చెప్పారు. పొద్దున్న అనేది 7:30 వరకు కేవలం ఒక 2 ఇడ్లీ ఆయన తిననని చెప్పినా సరే తీసుకొని తినిపించి తీసుకొని వెళ్ళాం. అక్కడ నుంచి చూసుకుంటే దగ్గర దగ్గరగా ఒక కంప్లైంట్ అంటే మేము రాసి మేము ఇచ్చే కంప్లైంట్ని వాళ్ళు ఎఫ్ఐఆర్గా ఫైల్ చేయడానికి దగ్గర దగ్గరగా 7 గంటలు టైం పట్టింది. అంటే ఎంత వాళ్ళ మీద వాళ్ళు కానీ వాళ్ళు మా మీద చూపించే ఇది కానీ అంటే ఒక రైతుకి ఇవ్వాల్సిన మర్యాద, బేసిక్ మర్యాద ఏదైతే ఉందో చావుకి ఇవ్వాల్సిన మర్యాద పోలీస్ యంత్రాంగం తరపు నుంచి మాకైతే రాలేదు. అయితే ఇక్కడ ఏంటంటే అండి మేజర్గా ఏంటంటే ఇచ్చిన తర్వాత అయినా సరే వాళ్ళు కావాల్సిన విధంగానే, వాళ్ళు రమ్మన్న విధంగానే, వాళ్ళకి ఏదా అయితే కంఫర్టబుల్గా ఉంటుందో అలానే మేము వచ్చాము, అలానే మేము చేసాము. పోలీసులకి ఎంత సహకారం అందించాలో అంత సహకారం అందించాము. ఇదంతా ఒకటైతే రాష్ట్ర నాయకులు ఎవరైతే ఉన్నారో హరీష్ రావు గారు కానీ, లేకపోతే తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అండ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనా సరే ఆల్రెడీ రాత్రి చెప్పడం జరిగింది. ఏమని, ఇప్పుడు పోలీస్ యంత్రాంగం అనేవాళ్ళు కంపల్సరీ ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి వచ్చింది. అయినా సరే నిమ్మకు నీరెత్తినట్టుగా ఇక్కడున్న ఏదైతే ఖమ్మం అర్బన్ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బిహేవియర్ కానీ, వాళ్ళున్న విధానం కానీ, వాళ్ళు
ఒక 40 మంది పోలీసు వాళ్ళు రావాల్సిన అవసరం ఉందా? నా కొడుకు చనిపోయినందుకు నాకు ఇవ్వటం కోసం 40 మంది పోలీసు వాళ్ళు, డిఎస్పీ స్థాయి నుంచి 20 వ్యాన్లు, 40 మంది పోలీసు వాళ్ళు నా కుటుంబాన్ని నన్ను టార్చర్ పెట్టి 3 వరకు నాకు ఎఫ్ఐఆర్ ఇవ్వకుండా నా కొడుకు మర్డరు దాన్ని బాడీని ఇవ్వకుండా నన్ను నానా టార్చర్ పెట్టారు. ఒక కొట్టడం తప్పితే నానా విధంగా హింస పెట్టి నన్ను నా కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మరొక ఆరోపణ కూడా ఉంది. వాస్తవంగా కానీ వీళ్ళు పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఫిర్యాదు ఉందో ఆ ఫిర్యాదుకు సంబంధించినటువంటి పేర్లను కూడా తారుమారు చేశారని, ఆ తారుమారు చేసినటువంటి యొక్క దాన్ని ఒప్పుకోవాలి మీరు అని చెప్పి వీళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చారని కూడా చెప్పడం జరుగుతుంది. ఏ రకంగా చేశారు నిన్న రాత్రి కానీ వచ్చి?
అయితే రాష్ట్ర ప్రజానీకం అందరికీ తెలుసు వీడియోలో ఎలా ఉంది, పేర్లు ఎలా ఉన్నాయి, మా మామ ఎంత క్లారిటీగా పేర్లను స్పష్టంగా చెప్పారనేది. అదే పేర్లని మేము ఇక్కడ పేపర్లో రాయడం జరిగిందండి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే. సో ఇక్కడ ఏంటంటే ఈ కంప్లైంట్ చూసుకున్నట్టయితే వాళ్ళు రాసిచ్చిన ఎఫ్ఐఆర్ ప్రకారం చూసుకున్నట్టయితే ఇక్కడ పేర్లను అవకతవకలు చేశారు. ఓకే.
మొత్తం మీద చూసినప్పుడు ఈ యొక్క రైతు ఆత్మహత్య అనేది రాజకీయ కోణంలో కూడా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. మొత్తం మీద చూసినప్పుడు పోలీసులు ఈ యొక్క విషయంలో అత్యుత్సాహాన్ని కూడా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ని మార్చాలని చెప్పి ఒత్తిడి తీసుకురావడం కూడా కొద్దిగా బాధాకరంగా ఉంది. కాబట్టి రైతు కానీ రైతు కుటుంబం కానీ మేము ఏదైతే కంప్లైంట్ ఇచ్చామో ఆ కంప్లైంట్లో ఇచ్చినటువంటి పేర్లను మాత్రమే చేయాలి, అంతవరకు మేము ఎక్కడ కూడా రాజీ పడమని చెప్పి చెప్పడం జరిగింది. కెమెరా పర్సన్ నాగేశ్వరరావుతో శ్రీధర్, BRK news, Khammam.
ఇంత దారుణం జరిగినప్పటికీ పోలీసులు మాత్రం పెద్ద డ్రామా చేశారు. ప్రభాకర్ రావు సోమవారం చనిపోతే మంగళవారం మధ్యాహ్నం వరకు కనీసం కేసు కూడా నమోదు చేయలేదు. పోలీసులపైన రాజకీయ ఒత్తిడి కారణంగానే కేసు నమోదులో జాప్యం జరిగిందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. ప్రభాకర్ రావు ఆత్మహత్య మీడియాలో రావటం, మృతుని కుటుంబ సభ్యులు అలాగే రైతులు నిరసనకు దిగటంతో దిగొచ్చిన పోలీసులు చివరికి గత్యంతరం లేక కేసు నమోదు చేశారు. ఆ తర్వాత కూడా పూర్తి స్థాయిలో గ్రామంలో పోలీసు బందోబస్తు మధ్య మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించారు.
ఖమ్మం జిల్లాలో చోటు చేసుకున్న రైతు ప్రభాకర్ రావు ఆత్మహత్య అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్తే అధికారులు ఎందుకు స్పందించలేదు? ఇది మొదటి ప్రశ్న. ఇక రెండో ప్రశ్నకు వచ్చేసరికి జేసీబీలతో ఇష్టానుసారంగా ఇతరుల సొంత భూములను గాని ప్రభుత్వ భూములను గాని తవ్వే అధికారం మత్స్యకార సంఘాలకు ఎక్కడిది? ఇక మూడో దానికి వచ్చేసరికి జేసీబీ పనులు నిలిపివేయాలని తాను ఆదేశించినట్లుగా స్వయంగా తహసీల్దారే చెప్తున్నారు. అంటే అక్కడ జరిగే విషయం గురించి ఆయనకు ముందుగానే తెలుసా? లేక రాజకీయ పలుకుబడి ఉన్న తమను తహసీల్దార్ ఏమీ చేయలేడన్న అలుసా? కొంత ప్రభుత్వ భూమి కూడా ఉందనే వాదన కూడా ఉంది. మరి అధికారులు ఎందుకు జోక్యం చేసుకోలేదు? గ్రామ కార్యదర్శి అలాగే ప్రత్యేక అధికారి ఏం చేస్తున్నారు? ఇలా అనేక ప్రశ్నలు కూడా తలెత్తుతూనే ఉన్నాయి.